ys sharmila, YS సునీతపై వారి మేనత్త వైఎస్ వివేకానందరెడ్డి సోదరి YS Vimalamma విరుచుకుపడ్డారు. కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు వీళ్ళిద్దరిని తప్పుపడుతూ. షర్మిల పులివెందుల ప్రచారంలో కొంగుపట్టి ఓట్లు వేయాల్సిందిగా అర్జించడంపై ఆమె తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కొంగు పట్టుకొని వేడుకుంటే ఓట్లు పడే పరిస్థితి ఉంటే, రాజకీయాలు అలాంటి పరిస్థితే ఉంటే ఇక రాజకీయ నాయకత్వ లక్షణాలు ఎక్కడ ఉన్నట్టు అని కూడా ఆమె ప్రశ్నించారు. వైఎస్ షర్మిలకు నాయకత్వ లక్షణాలు ఉంటే ఇలా చేసేవారా, అసలు వైఎస్ఆర్ ఉంటే ఇలా చేయనిచ్చేవారా అని కూడా ఆమె ప్రశ్నించారు. అవినాష్ రెడ్డి హత్య చేశారని వీళ్ళు మాట్లాడుతున్నారు ఇద్దరు, వీళ్ళు చూశారా అని కూడా విమలమ్మ ప్రశ్నిస్తూ ఉన్నారు. హంతకుడు బయట తిరుగుతూ అతడు చెబుతున్న మాటల్ని నమ్మి వీళ్ళు మాట్లాడుతున్నారని కూడా విమర్శించారు. వైఎస్ అవినాష్ రెడ్డి షర్మిల, సునీత కంటే 10 ఏళ్ళు చిన్నవాడు. అలాంటి వ్యక్తి జీవితాన్ని వీళ్ళిద్దరూ కలిసి, ఈ ఇద్దరు ఆడపిల్లలు కలిసి నాశనం చేస్తున్నారని కూడా విమలమ్మ విమర్శించారు. ys sharmila చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియో చూసిన తర్వాత రాత్రి తనకు బీపీ పెరిగిపోయిందని కూడా విమలమ్మ చెబుతూ ఉన్నారు. వ్యతిరేక ఎజెండాతో రాష్ట్రాన్ని నాశనం చేసేందుకు వీళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. శత్రువులతో చేతులు కలిపారు. వాళ్ళు డబ్బులు ఇచ్చారా లేకుంటే పదవులు ఇస్తామని చెప్పారో కానీ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాష్ట్రాన్ని నాశనం చేసేందుకు పేదలు ఎంతో సంతోషంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నారు. అలాంటి ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఈ ఇద్దరు ఆడపిల్లలు శత్రువులతో చేతులు కలిపారని కూడా ఆమె విమర్శిస్తూ ఉన్నారు. మేనత్తగా చెబుతున్నాను, ఇప్పటికైనా మీరిద్దరూ నోరు మూసుకోండి అని ys sunitha, వైఎస్ షర్మిలకు విమలమ్మ హెచ్చరించారు. చూస్తుంటే వీళ్ళిద్దరికీ కళ్ళు చెవులు మూసుకుపోయాయేమో అనిపిస్తోందంటూ కూడా ఆమె వ్యాఖ్యానించారు. వైఎస్ఆర్ ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం ఆయన తిరిగేవారు. పులివెందుల్లో వైఎస్ వివేకానందరెడ్డి వ్యవహారాలు చూసుకునేవారు. అయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత పొరపాటున తప్పుడు మార్గంలో వివేకానందరెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. దాంతో ఇక్కడ వ్యవహారాల్ని చూసుకోవడానికి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి నియమించుకున్నారు. అవినాష్ రెడ్డి కూడా నమ్మకంగా చేస్తూ వచ్చారు. ఇందులో తప్పేంటి అని కూడా విమలమ్మ ప్రశ్నించారు. అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరూ ఇన్ని మాటలు మాట్లాడుతున్నా షర్మిల, సునీత, అవినాష్ రెడ్డి మాత్రం ఒక్క మాట తిరిగి మాట్లాడడం లేదు. పైగా తనతో చెప్పారు, అక్కలిద్దరి కోసం తాను ప్రార్థనలు చేస్తున్నాను అత్త అంటూ అవినాష్ రెడ్డి తనతో చెప్పారని కూడా విమలమ్మ చెబుతున్నారు. అలాంటి బిడ్డను పట్టుకొని సాధిస్తున్నారే, ఏం న్యాయం అని కూడా విమలమ్మ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్య ఆస్తులకు సంబంధించిన గొడవలు అందరికీ తెలిసిందే. ఆస్తులు ఈడీ అటాచ్లో ఉన్నాయి. అటాచ్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయినప్పటికీ కూడా వీళ్ళు వినడం లేదు అని కూడా ఆమె విమర్శించారు. కేవలం వ్యక్తిగత కక్ష సాధింపులో భాగంగానే వీళ్ళిద్దరూ ఇలా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వ్యక్తిగత కక్ష సాధింపు ధోరణి తమ కుటుంబంలో ఎవరికీ లేదు. కానీ షర్మిల, సునీతకు అలాంటి వైఖరి, అలాంటి బుద్ధి ఎలా వచ్చిందో తనకు తెలియడం లేదని కూడా ఆమె అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే బంధువులందరికీ చెప్పారు, పరిపాలనలో ఈ విషయాల్లో బంధువులు ఎవరు జోక్యం చేసుకోవద్దండి, నన్ను మొహమాట ఇబ్బంది పెట్టొద్దండి అని కూడా చెప్పారు. దాంతో బంధువులు దూరంగానే ఉంటూ వచ్చారు.
వీళ్ళిద్దరికీ మాత్రం వైఎస్ షర్మిలకు మాత్రం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు పనులు జరగలేదు. ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని ఇలా కక్ష సాధింపుకు దిగుతున్నట్టుగా ఉందని కూడా YS Vimalamma వివరించారు. వీళ్ళిద్దరి విషయంలో పెద్దలంతా, ఫ్యామిలీలోని పెద్దలంతా చేతులు ఎత్తేశారు. ఎవరు చెప్పినా కూడా వాళ్ళు వినే పరిస్థితుల్లో లేరు. నేను కూడా చెప్పాను, మీ ఇద్దరి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు, ఇప్పటికైనా ఇలాంటి వైఖరి మానుకోండి అని స్వయంగా నేను చెబితే అప్పటి నుంచి తనతో కూడా మాట్లాడడం మానేశారు వీళ్ళిద్దరూ. ys sharmila, Sunitha తనతో కూడా మాట్లాడడం మానేశారని విమలమ్మ చెబుతూ ఉన్నారు. వీళ్ళు ఎవరు చెప్పినా వినకనే చివరకు ys vijayamma కూడా ఆమె మాట కూడా వీళ్ళు వినకపోయేసరికి ఆమె వీళ్ళని వదిలేసి అమెరికా వెళ్ళిపోయారు అని కూడా విమలమ్మ మీడియా సమావేశంలో వివరించారు. ఇప్పటికైనా ys sunitha, ys sharmila పద్ధతి మార్చుకోవాలని, పేదల కోసం పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు శత్రువులతో కలిసి భాగస్వామ్యం కావద్దు అని కూడా ఆమె విజ్ఞప్తి చేశారు.